సోషల్ మీడియాలో రేణుదేశాయ్ నెటిజన్స్ తో ఓ మినీ యుద్ధమే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కొంతమంది ఎప్పుడు రేణు దేశాయ్ని తక్కువ చేసినట్లుగా కామెంట్లు పెడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ ని వదిలేసి తప్పు చేశావంటూ మళ్ళీ ఆయన దగ్గరికే వెళ్ళొచ్చు కదా అంటూ ఇలా ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. గత వారం రోజులుగా ఇలాంటి సలహాలు వస్తూనే ఉన్నాయి. వాటిపై రేణుదేశాయ్ తన అభిప్రాయాన్ని చెప్తూ వస్తూ ఉన్నారు. తానేమీ విడాకులు అడగలేదని, తానేమీ విడిపోవాలని కోరుకోలేదంటూ ఆయననే వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారంటూ ఇలా నెటిజన్లకి రిప్లై ఇస్తూనే వస్తూ ఉన్నారు. అకిరా నందన్ గురించి దాదాపు పాజిటివ్ కామెంట్లే కనిపిస్తూ ఉంటాయి. అసలు అకిరా నందన్ మీద నెగటివ్ కామెంట్ చేయాలని ఎవరికీ అనిపించదు. ఎందుకంటే అకిరా నందన్ ఎక్కువగా సోషల్ మీడియాలో ఉండడు. ఇన్ని రోజులు అకిరా నందన్ కి సోషల్ మీడియా ఖాతాలున్నాయన్న విషయమే తెలీదు. తాజాగా ఈ విషయాన్ని రేణుదేశాయ్ ప్రకటించారు. అకిరా టాలెంట్ గురించి అందరికీ చూపిస్తూ అతని సోషల్ మీడియా అకౌంట్లు చెప్పేశారు. అలాంటి అకిరా మీద కూడా సోషల్ మీడియాలో నెగటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి ఓ నెగటివ్ కామెంట్ చూసి రేణు దేశాయ్కి మండిపోయింది. తన కొడుకుని ఇలా అనేసరికి ఆగ్రహం కట్టలు తెంచుకొని వచ్చేసింది. సదరు నెటిజన్ కి సీరియస్ వార్నింగ్ ఇచ్చి చివాట్లు పెట్టేశారు. పిల్లల జోలికొస్తే తల్లి చూస్తూ ఊరుకోదు, అంతం చూస్తుంది అంటూ వార్నింగ్ ఇచ్చేశారు. నీ అమ్మ ఇలానే పెంచిందా? ఓ పిల్లాడు కెరియర్ ప్రారంభించక ముందే ఇలా మాట్లాడుతావా? ఇప్పుడిప్పుడే తన కెరియర్ ని స్టార్ట్ చేసేందుకు బయటకి వచ్చిన వాడి మీద ఇంత నెగటివ్ ఎందుకు? అసలు నువ్వు వాడే పదాలకు అర్థం తెలుసా? నీకు ఇంగ్లీష్ అయినా వచ్చా? వర్త్ అని అంటున్నావ్, అకిరా ఫేస్ వర్త్ అని అడుగుతున్నావ్. నీకు నచ్చకపోతే చూడకు. నీకు సిగ్గు లేకుండా నా అకౌంట్ ని ఫాలో అవుతున్నావ్. నా కొడుకు మీద కామెంట్ చేస్తావా? నీలాంటి వాళ్ళని చూస్తుంటే నాకు సిగ్గేస్తుంటుంది. నీలాంటి వాణ్ణి పెంచిన వాళ్ళను తలుచుకున్నా కూడా అలానే అనిపిస్తుంది. ఇవన్నీ నేను అందరినీ ఉద్దేశించి అనడం లేదు. మీరు నన్ను ఫాలో అవుతారు, ఇలా కామెంట్ చేస్తారు. ఇలాంటి వాళ్ళందరికీ ఆ దేవుడే కాస్త బుద్ధినివ్వాలని ప్రార్థిస్తున్నాను అని కామెంట్ పెట్టారు. మీరు నా గురించి ఎంత చెత్త వాగుడు వాగినా నేను భరిస్తున్నాను, భరిస్తాను. కానీ నా పిల్లల మీద నెగటివ్ కామెంట్లు, ద్వేషాన్ని, విషాన్ని చిమ్మితే మాత్రం నేను ఊరుకోను. ఓ తల్లితో పెట్టుకుంటున్నారు. నేను మీ అందరినీ అంతం చేస్తాను అని వార్నింగ్ ఇచ్చారు రేణుదేశాయ్. సోషల్ మీడియాలో రేణుదేశాయ్ నెటిజన్స్ తో ఓ మినీ యుద్ధమే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కొంతమంది ఎప్పుడు రేణు దేశాయ్ని తక్కువ చేసినట్లుగా కామెంట్లు పెడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ ని వదిలేసి తప్పు చేశావంటూ మళ్ళీ ఆయన దగ్గరికే వెళ్ళొచ్చు కదా అంటూ ఇలా ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. గత వారం రోజులుగా ఇలాంటి సలహాలు వస్తూనే ఉన్నాయి. వాటిపై రేణుదేశాయ్ తన అభిప్రాయాన్ని చెప్తూ వస్తూ ఉన్నారు. తానేమీ విడాకులు అడగలేదని, తానేమీ విడిపోవాలని కోరుకోలేదంటూ ఆయననే వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారంటూ ఇలా నెటిజన్లకి రిప్లై ఇస్తూనే వస్తూ ఉన్నారు. అకిరా నందన్ గురించి దాదాపు పాజిటివ్ కామెంట్లే కనిపిస్తూ ఉంటాయి.
అసలు అకీరా నందన్ మీద నెగటివ్ కామెంట్ చేయాలని ఎవరికీ అనిపించదు. ఎందుకంటే అకీరా నందన్ ఎక్కువగా సోషల్ మీడియాలో ఉండడు. ఇన్ని రోజులు అకీరా నందన్ కి సోషల్ మీడియా ఖాతాలున్నాయన్న విషయమే తెలీదు. తాజాగా ఈ విషయాన్ని రేణుదేశాయ్ ప్రకటించారు. అకీరా టాలెంట్ గురించి అందరికీ చూపిస్తూ అతని సోషల్ మీడియా అకౌంట్లు చెప్పేశారు. అలాంటి అకీరా మీద కూడా సోషల్ మీడియాలో నెగటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి ఓ నెగటివ్ కామెంట్ చూసి రేణు దేశాయ్కి మండిపోయింది. తన కొడుకుని ఇలా అనేసరికి ఆగ్రహం కట్టలు తెంచుకొని వచ్చేసింది. సదరు నెటిజన్ కి సీరియస్ వార్నింగ్ ఇచ్చి చివాట్లు పెట్టేశారు. పిల్లల జోలికొస్తే తల్లి చూస్తూ ఊరుకోదు, అంతం చూస్తుంది అంటూ వార్నింగ్ ఇచ్చేశారు. నీ అమ్మ ఇలానే పెంచిందా? ఓ పిల్లాడు కెరియర్ ప్రారంభించక ముందే ఇలా మాట్లాడుతావా? ఇప్పుడిప్పుడే తన కెరియర్ ని స్టార్ట్ చేసేందుకు బయటకి వచ్చిన వాడి మీద ఇంత నెగటివ్ ఎందుకు? అసలు నువ్వు వాడే పదాలకు అర్థం తెలుసా? నీకు ఇంగ్లీష్ అయినా వచ్చా? వర్త్ అని అంటున్నావ్, అకిరా ఫేస్ వర్త్ అని అడుగుతున్నావ్. నీకు నచ్చకపోతే చూడకు. నీకు సిగ్గు లేకుండా నా అకౌంట్ ని ఫాలో అవుతున్నావ్. నా కొడుకు మీద కామెంట్ చేస్తావా? నీలాంటి వాళ్ళని చూస్తుంటే నాకు సిగ్గేస్తుంటుంది. నీలాంటి వాణ్ణి పెంచిన వాళ్ళను తలుచుకున్నా కూడా అలానే అనిపిస్తుంది. ఇవన్నీ నేను అందరినీ ఉద్దేశించి అనడం లేదు. మీరు నన్ను ఫాలో అవుతారు, ఇలా కామెంట్ చేస్తారు. ఇలాంటి వాళ్ళందరికీ ఆ దేవుడే కాస్త బుద్ధినివ్వాలని ప్రార్థిస్తున్నాను అని కామెంట్ పెట్టారు. మీరు నా గురించి ఎంత చెత్త వాగుడు వాగినా నేను భరిస్తున్నాను, భరిస్తాను. కానీ నా పిల్లల మీద నెగటివ్ కామెంట్లు, ద్వేషాన్ని, విషాన్ని చిమ్మితే మాత్రం నేను ఊరుకోను. ఓ తల్లితో పెట్టుకుంటున్నారు. నేను మీ అందరినీ అంతం చేస్తాను అని వార్నింగ్ ఇచ్చారు రేణుదేశాయ్.